నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి Swift Dzire 2017 model sir. ఇది బండి 2017లో ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఫోర్త్ మంత్ రిజిస్ట్రేషన్ వెహికల్. బండి టోటల్ ఒరిజినల్ ఉంది సార్. దాదాపు ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు 80% ఉన్నాయి సార్. వెనకాల టైర్లు వచ్చేసి ఒక 70% వరకు ఉంటాయి. బండి 70,994, దాదాపు 80,000 కిలోమీటర్లు తిరిగింది. బండికి నార్మల్ ఏసే ఉంది. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినలే సార్. బండికి ఒకటి బానట్ ఒకటి రీప్లేస్ అయింది. బండికి సంబంధించిన ఏ గ్లాస్ అయితే రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెళ్ళి బ్యాక్ గ్లాస్ వరకు టోటల్ ఒరిజినలే ఉన్నాయి. బిహెచ్ కోడ్ తోటి ఉన్నాయి సార్ ఇవి. బండి సిల్వర్ కలరు, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇంజన్ పరంగా చూద్దాం. ఈ వెనకాల టైర్లు వచ్చేసి దాదాపు 60 to 70% టైర్లు ఉన్నాయి సార్. లెదర్ సీటింగ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. బిహెచ్ కోడ్ తోటి ఉన్నాయి గ్లాసులన్నీ. ప్రతి గ్లాస్ కూడా బిహెచ్ కోడ్ తోటే ఉన్నది. మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు బండి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఇక ఇందులో ఎక్కడో బండి పాపం ఓనర్ సర్వీసింగ్కి ఇస్తే అంటే ఇందులో స్టెప్నీ అవన్నీ ఎత్తుకెళ్ళారట సార్. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎవరైతే ఈ ఉన్న ఓనర్ అయితే మనకు స్టెప్నీ ఇస్తాడు. ఇందులో అయితే లేదు. ఇక లోపల స్టెప్ ఇందులో అయితే ఇక్కడ మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది సార్. అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు తప్ప మేజర్గా అయితే ఎలాంటి బండికి అయితే డ్యామేజ్ లేదు. బంపర్లు ఆల్రెడీ పెయింట్ అయినాయి. ఇక నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి కూడా దాదాపు 60 to 70% ఉన్నాయి. బండి ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు సార్. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది. కంపెనీ నుంచి వచ్చిన ఏ గ్లాస్ అయితే ఉందో అదే గ్లాస్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి సంబంధించి అయితే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు, ఒక బానట్ తప్ప. మిగతా గ్లాసులు కానీ అవి కానీ ఒరిజినల్ ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్కి వచ్చేసి చిన్నగా ఇప్పుడే రస్టింగ్ స్టార్ట్ అయింది సార్. ఈ డోర్ కూడా ఒరిజినల్.
కంప్లీట్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ ఉంది. ఒక్క బానట్ ఒక్కటి రీప్లేస్ అయింది. బంపర్లు పెయింట్ అయినాయి. నాలుగిటికి నాలుగు టైర్లు వచ్చేసి 60 to 70% ఉన్నాయి. స్టెప్ని ఒక్కటి ఇందులో లేదు. కస్టమర్ మాత్రం మనకు ఇస్తా అంటున్నాడు. ఇంజన్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఈ యొక్క బానట్ ఒక్కటి చేంజ్ అయింది సార్. ఈ బండి ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. ఇంజన్ సౌండ్ కూడా వినండి. एक बार ఆఫ్ కరో, फिर एक बार స్టార్ట్ కరో. ఇంజన్ సౌండ్ కూడా చూసుకోరు సార్. సైలెంట్ అంటే సైలెంట్ ఉంటుంది. ఓన్లీ 70,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది, ఒక బానట్ తప్ప. ఓకే బంద్ కరో. సార్, ఈ బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఇది Maruti Swift Dzire 2017 model, first month manufacturing ఉంది, fourth month registration vehicle sir. ఇది 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించింది ఒక బానట్ ఒకటి రిప్లేస్ అయింది. నాలుగు టైర్లు వచ్చేసి 70 to 80% నాలుగు టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. మేజర్గా అయితే బండికి అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు తప్ప మిగతా ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ అయితే కాలేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఇందులో 9885985158 కాల్ చేయండి. బండి సిల్వర్ మెటాలిక్ కలర్ సార్ ఇది. బండి టోటల్ వ్యూ అయితే మీకు చూపిస్తున్నా. మేజర్గా ఎక్కడ ఎలాంటి ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. బండి ధర వచ్చేసి కస్టమర్ 6,50,000 చెప్తున్నాడు. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. ఒక బానట్ ఒక్కటి రిప్లేస్ అయింది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కాల్ చేయండి. Thank you.